ఇది మన TGV teluguలో ఫస్ట్ మొట్టమొదటి in person interview. Welcome to the guiding voice Telugu. So మనం ఇప్పుడు కరెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడితే, స్పెషల్లీ ఒక ఇంటర్మీడియట్ లెవెల్లో చూసుకున్న, స్కూల్ లెవెల్లో చూసుకున్నా కూడా మెయిన్గా ఏంటంటే ఎగ్జామ్ సెంట్రిక్ అయిపోయింది. ఎప్పుడు ఎగ్జామ్స్ అండ్ రిజల్ట్ సెంట్రిక్ అయిపోయింది. సో ఈ కోణంగా ఆలోచిస్తూ మన కరెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న లోపాలు అంటే లూప్ హోల్స్ ఏమున్నాయి అనేది చెప్పండి.
ఇప్పుడు మీరన్న గ్యాప్స్ ఏమున్నాయి అంటున్నారు కదా, right? The the most important thing is, A country అయినా డెవలప్ కావాలంటే ఫస్ట్ థింగ్ is what? A economy develop కావాలన్నా కూడా, ఎక్కడైనా కూడా the country development అనేది, నేషన్ డెవలప్మెంట్ అనేది హ్యాపెన్స్ ఇన్ the class అనే విషయంలో నేను నమ్ముతాను చాలా.
education అదే
స్కూల్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కానీ ఆర్గనైజేషన్లో కానీ, రైట్? అంటే మనకు పెద్ద గ్యాప్ ఎక్కడ కనిపిస్తుంది అంటే teachers are not properly trained. We have very big organizations with lakhs of children, but their investment on training and R and D is literally zero.
అదే Right
One side population పెరుగుతుంది, we are మన one point four billion, and one side you have youngsters in the range of age of no eight years to sixteen to twenty two అనేది మ్యాక్సిమం మన దగ్గర ఉంది అన్నప్పుడు ఏముండాలి మనకి? ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలంటే, to educate this children we should have a proper investment on training the chil teachers, and this should be lucrative, and every organization should definitely invest on the training part, which is not happening.
Right
ఆ ట్రైనింగ్ లేకపోతే you can't have the quality, because nation develops. I I ఇందాక చెప్పినట్టు టెన్ పర్సెంట్ క్లాస్ పాఠం చెప్తే ninety percent should be outside.
right
మీరు ప్రపంచంలో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, యూనివర్సిటీ చూసినా కూడా the development of the child or the evolving of the child happens outside the class, right?
right
ఈ సిస్టమ్ మనకి లేదు. మనకి ఎంతసేపు రోట్ లెర్నింగ్, ఎగ్జామ్స్, మార్క్స్, ఎంత పెద్దగా ఆన్సర్ రాస్తే ఎక్కువ మార్కులు, తక్కువ మార్కులు, తక్కువ రాస్తే తక్కువ మార్కులు అంటే we're not connecting the child to ever ever changing system, right?
<laughs> అదే
ఆ చైల్డ్కి మనం ప్రిపేర్ చేసేది ఒకలాగా ఉంది, మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఒకలాగా ఉంది,
రైట్
రైట్? ఈ గ్యాప్ ఫిక్స్ చేయాలి. అంటే డెఫినెట్గా నన్ను మీరు పర్సనల్గా అడిగితే there must be no difference between the real life practices, real real life problem solving versus what we're teaching the school, right?
right
మనం సంబంధించి లే సంబంధం లేనిది టీచర్ అవసరం లేదు. వాడికి రియల్గా లైఫ్లో ఏం అవసరమో అలాంటి చేయాలి. So I I strongly believe in lot of things like you know hands on of experience, ఆ ప్రాక్టికల్స్ కానీ, ల్యాబ్స్ కానీ, ఆ కేస్ స్టడీస్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ అనేది స్కూల్లో ఇవే ఉండాలి.
అదే
నీకు ఫిజిక్స్, మ్యాథ్, కెమిస్ట్రీ, బయాలజీ ఎట్లా ఉందో అట్లాగే నీకు గ్రిట్ ఉండాలి, రెసిలియన్స్ ఉండాలి, ఎంపతి ఉండాలి, రైట్? ఇవన్నీ ఏంటంటే throughout the year, throughout the course ఉండాలి. Three four years, five ten years ఉండాలి. అది అదొక part of the thing, right?
life skills అవి Actually basic.
అంతేగాని చైల్డ్ వాడు టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ చేశాడు, ఇంజనీరింగ్ చేశాడు, అప్పుడు జాబ్ ఎలిజిబిలిటీ అనేది, జాబ్ ఎలిజిబిలిటీ అనేది there is no point అక్కడ. మన మైండ్ సెట్ చేంజ్ చేసాం అట్లా.
రైట్
అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది అంటే, we're making the child to believe him very strongly that he's an average child.
Right
ఎందుకంటే he's not there is no connection between what he's learning, what he wants, what the industry is demanding, what the society is demanding, what the world is demanding. లేదు ఇక్కడ.
అదే
దీనివల్ల ఏమవుతుందంటే, number of children are made to think themselves that they don't belong to that, that work hard, ఏదో అని అది యావరేజ్గా క్రియేట్ చేస్తున్నాం అక్కడ. దీనివల్ల ఏంటంటే, nation is losing the main resource. ఇది biggest blunder according to me.
Main resource.
The biggest blunder is ignoring this kind of children in the education system, right?
Yeah, so డెఫినెట్గా ఏంటంటే మనము లైఫ్ స్కిల్స్ నేర్పించడం, అంతేకాకుండా proper skills that are required entire life టైంకి దాని మీద ఫోకస్ చేసి ప్రాక్టికల్ ఎక్స్పోజర్.
Yeah, అంటే మన యా కరికులం అట్లే ఉండాలి. కరికులం ఎవరు చేంజింగ్గా ఉండాలి, డైనమిక్ ఉండాలి, అవసరం ఇయర్ టు ఇయర్ ఉండాలి.
అదే
మేనేజ్మెంట్స్ కూడా you know ఎంతసేపు హ్యూజ్ అమౌంట్ ప్రాఫిట్స్ కాకుండా రిజర్వ్ పెట్టేసుకొని they should put more time, more what I call investment on the labs కానీ రియల్ లైఫ్ సిస్టమ్స్ కానీ పెడితే ఏంటంటే, child will be evolving fast.
అదే అదే అదే.
అది అది కావాలి మనకు. అది అది ఆ కరికులంలో లేదు మనకు అది.